ఇక కారు కారు వెళ్ళింది సర్వీసింగ్కే, డబుల్ స్పీడ్తో వెనక్కి వస్తుందట. ఏంటి రివర్స్లో మళ్ళీ వెనక్కి వస్తుందా? ఫ్రంట్ పోవడానికే నూట ఇరవై స్పీడు ఎక్కువ పోతుంది, మరి వెనుకకు రెండు వందల నలభై స్పీడ్తో వెనుక వస్తుందా? డబుల్ స్పీడ్తో వెనుకకు వస్తుందట. తెలంగాణ భవన్లో ఆదివారం జరిగిన మల్కాజ్గిరి నియోజకవర్గ సమావేశంలో మాట్లాడుతున్న ktr, బీఆర్ఎస్ మోడీకి రేవంత్కు భయపడే పార్టీ కాదు, కాంగ్రెస్ బీజేపీ కలిసి బీఆర్ఎస్ను ఖతం చేసి కుట్ర చేస్తున్నాయి. ఇంకో ఏడెనిమిది సీట్లు గెలిచుంటే హంగ్ అసెంబ్లీ ఏర్పడేది. మల్కాజ్గిరి నియోజకవర్గ సన్నాహక సమావేశంలో వర్కింగ్ ప్రెసిడెంట్ ktr వ్యాఖ్యలు. ఇది పరీక్షా సమయమని హరీష్ రావు అంటున్నారు. కారు కేవలం సర్వీసింగ్కు వెళ్ళిందని, మళ్లీ రెట్టింపు వేగంతో దూసుకొస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. కాంగ్రెస్ వాళ్ళు తప్పుడు కేసులు పెడుతున్నారని కార్యకర్తలు ఐదర్ కార్యకర్తలు అధైర్యపడొద్దని, పార్టీ కార్యకర్తలకు లీగల్ సెల్ అండగా ఉంటుందని పేర్కొన్నారు. బీఆర్ఎస్ పార్టీ మోడీకి రేవంత్ రెడ్డికి భయపడే పార్టీ కాదని అన్నారు. ఎట్టి పనికైనా మట్టి పనికైనా తెలంగాణ ఏకైక గొంతుగా బీఆర్ఎస్ అని వ్యాఖ్యానించారు. పార్లమెంట్లో తెలంగాణ సమస్యల మీద పోరాడిన చరిత్ర బీఆర్ఎస్ అని పేర్కొన్నారు. తెలంగాణ భవన్లో ఆదివారం మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం సన్నాహక సమావేశానికి బీఆర్ఎస్ అగ్రనాయకులు హరీష్ రావు, మాజీ మంత్రులు మల్లారెడ్డి, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి, సీనియర్ నాయకులు కె కేశవరావు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు పార్టీ శ్రేణులను ఉద్దేశించి ktr ప్రసంగించారు. మరి ఏది ఏమైనా కూడా కారు సర్వీసింగ్కి వెళ్ళింది, సర్వీసింగ్ చేసుకుని డబుల్ స్పీడ్తో బయటకు వస్తుందని చెప్పేసి అయితే మాట్లాడుతున్నాడు. అది డబుల్ స్పీడ్తో నచ్చినా త్రిబుల్ స్పీడ్తో నచ్చినా మా నేరెళ్ల బాధితులకు న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉంది. మరి నేరెళ్ల బాధితుల గురించి మీరు ఎందుకు మాట్లాడతలేరు? ఈ తెలంగాణలో దళితుని ముఖ్యమంత్రిని చేస్తున్నటువంటి విషయం గురించి మీరు ఎందుకు మాట్లాడతలేరు? ఈ తెలంగాణలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని ఇస్తామని చెప్పేసి పదేళ్ల పాటు రేషన్ కార్డులు కూడా ఇయ్యనటువంటి పరిస్థితి గురించి మీరు ఎందుకు మాట్లాడతలేరు? మరి ఈ రోజు కుంగిపోయినటువంటి కాళేశ్వరాన్ని తిరిగి మా సొంత డబ్బులతో మేమే నిర్మిస్తామని చెప్పేసి మీరు ఎందుకు హామీ ఇవ్వట్లేదు? ఈరోజు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ని మీరు ఖర్చు చేసి, లక్షల కోట్ల రూపాయల పైసలు మీరు ఖర్చు చేసి, మరి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుని కూడా తీసుకుపోయి కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు వాడుకున్నటువంటి పరిస్థితి నుండి ఈరోజు మళ్ళా దళితుల కోసం మీరు మాట్లాడని మాట ఏంది? దళితుల్ని మూడు ఎకరాల భూమి ఇచ్చి ఆదుకుంటామని చెప్పారు, దళితులకు దళిత బంధు ఇస్తామని చెప్పేసి ఒకటేసారి దళిత బంధు ఇచ్చి అందరి జీవితాల్లో ఆశలు పెట్టి మీరు పక్కన జరిగారు. మరి దళిత బంధు సంబంధించిన విషయంలో, రైతు బంధు సంబంధించిన విషయంలో, వీటన్నిటి విషయంలో మీరు చేసిన మోసాలు ఏంది, మీరు చేసిన తప్పులు ఏందని మీకు మీరు ఒక ఆత్మవిమర్శ చేసుకోకుండా మళ్ళీ తెర మీదకి కాంగ్రెస్ పార్టీని తిట్టుకుంటున్నాం, బీజేపీ పార్టీని తిట్టుకుంటున్నాం వచ్చేటువంటి ప్రయత్నం చేస్తే ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా ఆ పార్టీని ఈ పార్టీని తిట్టడం బంద్ చేసి చక్కా మీరు ఏం చేస్తారో ఏందో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ప్రాణ ప్రతిష్ఠ వేలాయే ముస్తాబైన అయోధ్య రామ మందిరం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ముహూర్తం.
అయోధ్య లింకులతో ఖాతాలు ఖాళీ, లడ్డు గిఫ్ట్ కూపన్ల పేరుతో సైబర్ నేరగాళ్ల నయా plan. WhatsApp, PhonePe, Google Pay, పేటీఎంలకు లింకులు ఓపెన్ చేయొద్దని పోలీసుల హెచ్చరిక. మొత్తానికైతే అయోధ్య రామ మందిరం నుండి మీకు లడ్డు కావాలా, లేదంటే ప్రసాదం కావాలా, అక్షింతలు కావాలా అని చెప్పేసి మీకు మెసేజ్ వచ్చిందంటే ఆ మెసేజ్ లింకును కనుక మీరు ఓపెన్ చేసి లడ్డు ఆర్డర్ ఇద్దామని చెప్పేసి ఓపెన్ చేస్తే మీ అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు ఖాళీ అవుతున్నాయి. మరి అట్లాంటివి అన్ని అన్నిట్లలో జరుగుతున్నాయి కాబట్టి దయచేసి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక బీఆర్ఎస్ను పద్నాలుగు ముక్కలు చేస్తా, ఆ పార్టీ ఎమ్మెల్యేలను ముప్పై తొమ్మిది ముక్కలు చేస్తాం, KTR కు మతి భ్రమించిందని చెప్పేసి మంత్రి కోమటిరెడ్డి మాట్లాడిండు. బీఆర్ఎస్ పార్టీని పద్నాలుగు ముక్కలు చేస్తా అంట, అందులో ఎమ్మెల్యేలను ముప్పై తొమ్మిది ముక్కలు చేస్తా అంట. అంటే ఎమ్మెల్యేలను నరుకుతా అంటాడా, లేకపోతే ఎమ్మెల్యేలను ఇవ్వలేక వాళ్ళు మొత్తం చెడగొడతా అంటాడా, ఏమంటాడో మంత్రి కోమటిరెడ్డి అయితే అంటున్నాడు. ఈ తెలంగాణలో సౌదీ పెట్టుబడులు, జెడ్డా వేదికగా అక్కడి పారిశ్రామికవేత్తలతో మంత్రి శ్రీధర్బాబు భేటీ. మొత్తంగా అయితే ప్రభుత్వ సలహాదారులుగా ముగ్గురు. రాష్ట్రంలో ప్రజాస్వామిక వాతావరణం, పదేళ్ల తర్వాత ఆ ఫీలింగ్, నేడు ప్రజాభవన్పై పెరిగిన విశ్వాసం. ప్రొఫెసర్ హరగోపాల్ మాట్లాడుతున్నారు. విభజన హామీల్లో అన్యాయం జరిగింది, ప్రొఫెసర్ కోదండరాం. మొత్తానికైతే రాష్ట్రంలో ప్రజాస్వామిక వాతావరణం ఈరోజు కాంగ్రెస్ వచ్చిన తర్వాత కనబడుతుంది అని అయితే తెలంగాణ మేధావి ప్రొఫెసర్ హరగోపాల్ గారు అంటున్నారు. మరి ప్రజాస్వామిక వాతావరణం కేవలం నెల రోజుల సమయంలోనే కనబడింది అనడం కూడా సరైంది కాదు. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కూడా అధికారంలోకి వచ్చిన మొదట్లో అందరినీ మస్తు చూసుకున్నది, మొత్తం అది ఇది అని మాట్లాడింది. కానీ తర్వాత ధర్నా చౌక్ను ఎత్తేసింది. మందకృష్ణ లాంటి మాది మందకృష్ణ మాదిగ లాంటి నాయకులు ధర్నా చేసుకుంటా ఉంటే వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి ఘనత కూడా కేసీఆర్ చేసిండు. మరి అట్లాంటి ప్రజానాయకుల్ని అరెస్టు చేసి ప్రజలు ధర్నాలు చేసుకోకుండా ధర్నా చౌక్ను ఎత్తేసినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. తెలంగాణ ఉద్యమం చేసిన నాయకులను విమలక్క లాంటి వాళ్ళ మీద, ప్రొఫెసర్ కాసిం లాంటి వాళ్ళ మీద కేసులు నమోదు చేసినటువంటి ఘనత కేసీఆర్ చూసిండు. మరి ఈరోజు కేవలం నలభై ఐదు రోజులు గడిచిన సమయంలోనే మీరు ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన విషయంలో ప్రజాస్వామ్యం కనబడుతుంది అని చెప్పేసి మాట్లాడడం సరైంది కాదు. ప్రజాస్వామిక వాతావరణం అనేది కనబడితే కాదు, ఇక్కడ ప్రజలకు ప్రజాస్వామిక అవసరాలు తీరాలి. ఈరోజు రేపటి రోజున మళ్ళీ నేరెళ్ళ లాంటి సంఘటన జరిగితే వీళ్ళ ఎమ్మెల్యేలు, వీళ్ళ ఎంపీలు, వీళ్ళ మంత్రులు ఎవరైనా ఏదైనా మర్డర్ కేసుల్లో లేదంటే ప్రజలను ఇబ్బంది పెట్టినటువంటి కేసుల్లో కనబడితే అప్పుడు ప్రజాస్వామిక తీర్పులు వస్తాయా, ఆనాడు ప్రజాస్వామికంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా అనే విషయాన్ని మనం చూసిన తర్వాత వాళ్ళకు మార్కులు వేయాలి తప్ప ముందే మార్కులు వేసి పెడితే రేపటి రోజున మనం వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రొఫెసర్ కోదండరాం గారు కూడా ఏమంటున్నాడు, విభజన హామీల్లో అన్యాయం జరిగింది అని అంటున్నారు. విభజన హామీల్లో అన్యాయం జరిగితే రేపటి రోజున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్ప మళ్ళీ నరేంద్ర మోడీ న్యాయం చేస్తారనే నమ్మకం మనకు లేదు. కాబట్టి విభజన హామీల్లో అన్యాయం జరిగిందని కాదు, ఈరోజు తెలంగాణని మీరు ఎట్లా అభివృద్ధి చేస్తారో చేసి చూపించాలని చెప్పేసి revanth reddy ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది.